బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. రావణదర్ప వినాశకలింగం కామదహనకరు నాకరలింగం. నమస్తే అండి, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అనుకోకుండా యాదృచ్ఛికంగా మరి శివయ్య అనుగ్రహం కోసం నేను ఈరోజు సోమవారము మరి ధనుర్మాసంలో రావడం జరిగింది. నాతో పాటు మా పుత్రరత్నం నవదీప్ గారు కూడా, మా కుమారుడు కూడా అనుకోకుండా ఏంది ఏడుకొండలు అనుకోకుండా రావడం ఏంది అనుకోలేదా అంటే అనుకోలేదండి. ఎందుకంటే నేను ఏ పని మొదలుపెట్టినా శివయ్య ఇప్పటివరకు యూట్యూబ్ ఛానల్ చేసిన శివయ్య కోసం, శివయ్య అనుగ్రహం వల్లనే ముందుకు వెళ్ళాను. చిరుతల భజన స్టార్ట్ చేసినప్పుడు కూడా శివమాల తీసుకున్న తర్వాత అంతకు ముందుకు ఎంత తిప్పల పడ్డా నేను పని మొదలు పెడితే పని కాలేదు. శివయ్య శివదీక్ష తీసుకున్నాక శివయ్య మీద భారం వేసిన తర్వాత నా పని విజయవంతమైంది. మళ్ళీ ఇప్పుడు కూడా ఈరోజు ఎందుకనో శివుని దర్శించుకోవాలని, సందర్శించుకోవాలని, శివుని అనుగ్రహం కోసం నేను ప్రారంభించబోయే పని అంటే నా యూట్యూబ్ ఛానల్ మరింత ముందుకు తీసుకెళ్ళాలని, సనాతన ధర్మ సంరక్షణకు తోడుగా అండగా నిలవాలని, మరి అవన్నీ నేను చేయాలంటే మరి ఆ ఈశ్వరుని అనుగ్రహం నా పైన ఉండాలని, ఆ శివునికి చిన్నపాటి పూజ చేసిన, అగరబత్తు వెలిగించిన, నారికేలం సమర్పించిన మరి కనికరించేవాడు కరుణాకర లింగం కనుక మరి నేను ఈరోజు రావడం జరిగింది. మరి అదేవిధంగా అనుకోకుండా నా మా పుత్రరత్నం కూడా అప్పటికప్పుడు స్నానం ఆచరించి నేను ఒక్కడనే వద్దామనుకున్నా, తను కూడా అప్పటికప్పుడు జలుబు ఉన్నప్పటికీ తక్షణమే స్నానం ఆచరించుకుని ఈరోజు స్కూల్ కూడా వెళ్ళలేదు ఎందుకనో. మరి ఇద్దరం కలిసి కూడా నా నేను వద్దన్నాను, అయినా నేను కూడా గుడికి వస్తానని నాతో పాటు కలిసి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇద్దరం కలిసి ఈరోజు మరి శివుని సన్నిధిలో కూర్చున్నాము, దర్శనం చేసుకున్నాము. నేను ఏ పని ప్రారంభించినా శివయ్య అనుగ్రహం ఉండాలి కనుక నేను పని ప్రారంభించే పని కూడా ఏదో కాదండి, నా యూట్యూబ్ ఛానల్ మరింత ముందుకు తీసుకెళ్ళాలని, నేటి నుంచి నా సనాతన ధర్మ సంరక్షణకు అండగా తోడుగా వీలైనంత వరకు వీలు చేసుకొని ఉండాలని ఆ శివయ్య కోసం రావడం జరిగింది. మరి ఆ శివునికి కరుణా కటాక్షం నా పైన ఎల్లవేళ కలిగి ఉండాలని కోరుకుంటూ ఆ శివయ్యని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మీరు మీరు కూడా మీ అమూల్యమైన సలహాలు సూచనలు కూడా మన వాక్యాల పిల్లలు పెట్టి నన్ను ప్రోత్సహిస్తారని, నా పైన ఆ శివయ్య అనుగ్రహం కలగాలని మనసా వాచ కోరుకుంటారని సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్. మరిన్ని వీడియోలు ఇకపై అందిస్తూనే ఉంటాను, తప్పకుండా వీడియోలు చూడండి. జై శ్రీరామ్, జై హింద్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో శివ శివ హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.